హలో అండి, welcome back to my channel. ఏంటి మళ్ళీ వీళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, శ్రీనివాస మంగాపురం వెళ్దామని బయలుదేరాము. మెయిన్ వెంకటేశ్వర స్వామి అంటే గుర్తొచ్చేది తిరుమలనే కదా. ఇంకా తిరుమల వెళ్ళలేక ఇంక శ్రీనివాస మంగాపురం వెళ్దామని బయలుదేరాము. కానీ శ్రీనివాస మంగాపురంలోనే వెంకటేశ్వర స్వామి మెట్లెక్కినట్టు ఉంది. అందుకని చెప్పేసి తిరుమల ఎక్కడ వెళ్తాంలే, మొక్కుంది, అందుకని చెప్పేసి వెళ్ళట్లేదు. ఇక్కడికి వెళ్ళేసి దర్శనం చేసుకొని వద్దామని బయలుదేరి వెళ్ళిపోయాము. అది జూ పార్క్ అనమాట. ఇంకా వెళ్తూ ఉంటే దారిలో చాలా చూడాల్సినవి ఉన్నాయి. మేము బయలుదేరింది మధ్యాహ్నం అయినా కానీ క్లైమేట్ మాకు సహకరించింది, చల్లగా బాగుందన్నమాట. ఎలా ఉంటుందో అనుకున్నాము. ఇది కపిల్ తీర్థం అండి. కపిల్ తీర్థంలో ఏమో శివుడు ఉంటాడు. వాటర్ ఫాల్స్ బాగుంటాయి. వర్షం పడిందంటే ఇంకా మునిగిపోతుంది అనమాట. Twenty four hours water flow అవుతూనే ఉంటుంది, త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్. చాలా బాగుంటుంది ఇది కూడా మనం చూడాల్సింది తిరుమలకి వస్తే. ఒకప్పుడు తిరుమల అంటే చిన్నప్పుడు పేరెంట్స్తో వచ్చింది గుర్తొస్తుంది. కానీ మా లక్ ఏంటంటే ఇక్కడే ఉండిపోతున్నాము. లాస్ట్కి ఫైనల్గా వచ్చేసామన్నమాట. ఇంకా అలా కోనేరులో దిగేసి కాళ్ళు కడుక్కునేసి స్నానం చేద్దాం అనుకున్నా, ఆల్రెడీ ఇంట్లో స్నానం చేసే వచ్చామని చెప్పేసి కాళ్ళు కడుక్కొనేసి ఇంకా గుడి లోపలికి వెళ్దామని వెళ్తున్నాము. బయట ఇదంతా మా లక్ ఈ రష్గా లేరు. ఇక్కడ అన్న ఏం చెప్తున్నాడంటే తిరుమలకి వెళ్ళలేని వాళ్ళు ఇక్కడ మెయిన్ వచ్చి దర్శనం చేసుకొని వెళ్తారు అని అని చెప్పేసి చెప్తున్నాడు. చాలామంది ఉంటారు కదా తిరుమలకి ఎక్కలేని వాళ్ళు. అలాగే లై సుప్రియాస్ ఛానల్కి లైక్ చేసుకోమని చెప్తున్నాడు, సబ్స్క్రైబ్ చేసుకోమని. ఇంకా అలా ఆవు చూడండి, వాళ్ళ వాళ్ళమ్మ పాలు తాగుతుంది. ఇంకా అలాగే ఇక్కడ బుక్స్ అమ్ముతున్నారు, రామాయణం, మహాభారతం, అలానే కడ్డీలు ఇవన్నీ. తీసుకునే వాళ్ళు తీసుకుంటున్నారు, లేకపోతే వదిలేస్తున్నారు. ఇంకా అలా మేము చూసాము తీసుకుందామని. ఇస్కాన్ వారు డిస్పో అది చేస్తున్నారనమాట, డిపాజిట్ చేస్తున్నారు. కానీ బుక్ ఫోర్ హండ్రెడ్ అంట. ఇంకా మనీ లేవని చెప్పేసి తీసుకోలేదు. ఈసారి వస్తే మాత్రం కంపల్సరీ తీసుకుంటాము. ఇంక ఇక్కడికి వచ్చేసి ఇంకో కాసేపు ప్రసాదం తినేసి కూర్చున్నాం అనమాట ప్రశాంతంగా. జనాలు అయితే లేరు, ప్రశాంతంగా దర్శనమైంది. లోపల వీడియో తీద్దామంటే ఫోన్ ఎలో లేదు, అందుకని చెప్పేసి తీయలేదు. కానీ చాలా దగ్గరికి వెళ్ళి చాలాసేపు దర్శనం చేసుకున్నాం, చాలా బాగుంది. ఇంకా అలాగా బయటకు వచ్చేసి ఫొటోస్ దిగి వీడియోస్ దిగి అక్కడే అయిపోయింది సగం టైము, గంట రెండు గంటలు పట్టింది.
దర్శనం అయితే త్వరగానే అయిపోయింది, అరగంటలో అయిపోయింది. అరగంట కూడా కాదు, పావు గంటలోనే అయిపోయింది. ఇంకా అలా బయటకు వచ్చేసి ఇంకా వీడియోస్ ఫొటోస్ దిగేసి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ మొన్న ఒక షార్ట్ పెట్టాను కదా, అక్కడ షాపింగ్ మాల్ ఉందని చెప్పి, ఇంకా అక్కడికి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసి ఝాన్సీ బట్టలు తీసుకు బట్టలు చెప్పులు తీసుకుందని చెప్పేసి ఇంకా అలా షా వాళ్ళు షాపింగ్ చేస్తుంటే మేము బయటకు వచ్చి కూర్చున్నాము. మళ్ళీ ఆ శుభమస్తులు ఆఫర్స్ ఉన్నాయని చెప్పేసి మళ్ళీ అక్కడ నుంచి బయలుదేరామన్నమాట. ట్రాఫిక్ మాత్రం ఫుల్లు. ఇది గాంధీ రోడ్డు. చాలా ఎక్కువ ఐటమ్స్ ఉండేది అని అంటే నాకు తిరుపతి వస్తే ఈ గాంధీ రోడ్డుకి రాకపోతే తిరుపతి వచ్చినట్లే ఉండదు. ఫైనల్గా శుభమస్తుకు కూడా వచ్చేసాం. మా మిన్ని కారు ఎక్కి కూర్చుంది. ఇంకా అలా అని చెప్పి అసలు ఆఫర్స్ ఉన్నాయండి శుభమస్తులో. క్రిస్మస్కి జా సంక్రాంతికి చాలా ఆఫర్స్ ఉన్నాయి. ఎగబడుతున్నారు, చాలామంది జనం ఉన్నారు. అక్కడ వేలం పాట వేస్తున్నారు, పదిహేను వందలకు మూడు చీరలు నాలుగు చీరలు అని చెప్పేసి అందరూ ఎగబడుతుంటే మేము వచ్చేసి ఇంకా వాళ్ళలో ఎక్కడ మనం దూరుతాము, చాలామంది జనం ఉన్నారని చెప్పేసి మా షాపింగ్ మేము చేసుకుంటున్నాం అనమాట. ఇంకా సర్లే మా ఆయన మిన్నిని ఎత్తుకున్నాడు. ఇంకా చాలా అయితే మాత్రం చాలా ఆఫర్స్ పెట్టారు, వీలైతే వెళ్ళండి. ఇంకా అలాగా వచ్చేసి ఇంక ఇంటికి వచ్చేసి ఇంకా అన్నం తినేసి పులిహోరను రైస్ పెట్టాను, తినేసాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel అండి.